గైస్, ఈరోజే బాలయ్య బాబు గారికి సంబంధించిన స్వర్ణాంధ్ర సకార యాత్ర ప్రారంభం అనమాట. ఉదయం 9 గంటలకు ప్రత్యేక హెలికాప్టర్లో కదిరి చేరుకోనున్న బాలయ్య బాబు గారు ఏప్రిల్ 13 శనివారం కదిరిలో 9:30 లక్ష్మీనరసింహస్వామి దేవాలయంలో పూజ, తర్వాత 11:30 గంటలకు దర్గాలో ప్రార్థనలు చేస్తారనమాట. మధ్యాహ్నం 1:30 గంటలకు లంచ్ బ్రేక్, తర్వాత 3 గంటల నుంచి రోడ్ షో, తర్వాత జమ్మిమాను సర్కిల్లో బాలయ్య గారు ప్రసంగం అయితే ఇస్తారనమాట. ఆ తర్వాత సాయంత్రం 5:30 నుంచి కదిరి నుండి కొత్త చెరువు మీదుగా పుట్టపర్తి నియోజకవర్గంలో ఎంట్రీ ఉంటుంది. తర్వాత సాయంత్రం 6:30 గంటలకు పుట్టపర్తిలో బాలయ్య బాబు గారి రోడ్ షో మరియు ప్రసంగం అయితే ఉంటుందన్నమాట. తర్వాత ఏప్రిల్ 14 ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు సింగనమల నియోజకవర్గం కల్లూరులో బాలయ్య బాబు గారి రోడ్ షో అయితే ఉంటుందన్నమాట. తర్వాత అక్కడే ప్రసంగం కూడా ఉంటుంది రోడ్ షోలోనే. అండ్ ఆ తర్వాత సాయంత్రం 6 గంటల నుంచి అనంతపురం రోడ్ షో మరియు సప్తగిరి సర్కిల్లో బాలయ్య గారి ప్రసంగం ఉంటుంది. సో ఇది గైస్ మొత్తానికైతే బాలయ్య బాబు గారికి సంబంధించి 13, 14 తారీఖులకు సంబంధించిన షెడ్యూల్ అయితే.